మీ పిల్లల్ని ఎవరైతే ఉన్నారో ఎన్ని ఉంటారని చెప్పాలా? ఓపెన్ గలీలు ఉంటారు. ఒకరు చెప్పొద్దు కానీ 2 గంటలు ఆ ఎంప్లాయ్ అయితే చాలు. వాడిని వ్యాపారం జోలికి పంట పొలాలు, ఇంటి స్థలాలు సంపాదించుకుంటాం ఒక లెవెల్ ఏ పార్టీ ఫండ్. కాబట్టి ఆర్థికంగా, ఆరోగ్యంగా, అక్షరపరంగా ఎదగాలని ఆశిస్తూ నేను
మీరు మతం ఏదైనా కానీ మతం అంతా మాదిగలే అన్నారు. చాలా ధరలు ఇచ్చారు. మీ సలహాలు సూచనలను నా విషయంలో కూడా అన్నగారు తర్వాత మా ఆదేశాలు ఇస్తారు. మాదిగా దండోరా అమరులైన
సాధించాం, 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 సాధించాం.
ఇప్పుడు ఒక
జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు.
వర్ధిల్లాలి.
TMRPS. నా పేరు Itikaraju Madiga, Telangana MRPS founder president. 2025 Ambedkar జయంతి ఉత్సవాల చైర్మన్, తెలంగాణ గవర్నమెంట్. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో దళితరత్న అవార్డులు మరియు TMRPS నూతన కమిటీ ఏర్పాటు కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి పెట్టింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి మరియు దామోదర్ రాజనరసింహ గారికి, ఇక్కడున్న మహేష్ కుమార్ గౌడ్ గారికి, షబ్బీర్ అలీ గారికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రివర్యులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి మా చిరకాల ఆకాంక్ష మాదిగ ఉపకులాల భవిష్యత్తు తరాల పిల్లలకు అందించే విధంగా ఎస్సీ వర్గీకరణ అనేది దేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అమలు చేశారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు అమలు చేస్తూ ఉంటే మరి కొంతమంది స్వార్థపరులు వండిందంతా మాకే కావాలా, మేమే తింటాం అనే విధంగా ఎస్సీ వర్గీకరణని అడ్డుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి ఒక సూచన సలహాలు చేస్తూ ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్లని 59 కులాలు సమానంగా పంచుకోవాలని చెప్పి మనకి ఇస్తే దాన్ని మొత్తానికి మొత్తం మేమే తింటామంటే మరి మాదిగ ఉపకులాలు, మాలల్లో ఉన్నటువంటి ఉపకులాలు కూడా వెనుకబడిపోయారు. కాబట్టే ఈరోజు ABCD వర్గీకరణ కోసం 30 ఏళ్ళ ఉద్యమం జరిగింది. మరి 30 ఏళ్ళ ఉద్యమంలో అనేక మంది అసులు బాసినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. సురేందర్, దామోదర్, మహేష్ మాదే కూడా గాంధీ భవన్ ఘటనలో అక్కడ నిరసన తెలపడానికి వెళ్ళి వాళ్ళు కూడా చనిపోయారు. మరి అట్లా చాలా మంది జీవక్క కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమంలో పనిచేసిన విజయక్క కానీ అనేక రకాలుగా ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళు చనిపోయారు. మరి వాళ్ళందరూ త్యాగాల మీద వచ్చినటువంటి ఈ వర్గీకరణని మనం అందరం కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కొట్లాడినాం కాబట్టి దాన్ని విద్యా ఉద్యోగ రంగాల్లోనే ఉంటుంది కాబట్టి మరి వివిధ రకాల సంక్షేమ పథకాలు ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ కూడా మనం తీసుకొని బాగుపడాలని చెప్పి తెలియపరచడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రత్యేకంగా షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ చాలా క్లియర్ కట్గా ఇచ్చిర్రు. ఉద్యమం 30 సంవత్సరాల ఉద్యమంలో 69లో లోకూర్ కమిషన్ పడ్డది. ఆ కమిషన్ కూడా ఎస్సీలలో ఎన్ని కులాలలో అన్ని కులాలలో ఒక కులమే మొత్తం రిజర్వేషన్ తీసుకుంటుందని చెప్పి 69లో చెప్పింది. మరి దాని తర్వాత 98లో రామచంద్రరావు కమిషన్ పడ్డది. మరి 98లో కూడా ఆ కమిషన్ రిపోర్ట్ కూడా మాదిగలకు అన్యాయం జరిగిందని చెప్పి చెప్పింది. మరి 2007లో ఉషామేరా కమిషన్ కూడా క్లియర్ కట్గా మాదిగలకు అన్యాయం జరిగింది, మాదిగలు వెనుకబడిపోయారు, కొంతమంది మాల సోదరులే అంటే మాల సోదరులే ఈ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తారని చెప్పి కూడా ఉషామేరా కమిషన్ చెప్పింది. మరి దాని తర్వాత మొన్న 2024లో షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ ఎప్పుడైతే ఏకసభ్య కమిషన్ రేవంత్ రెడ్డి గారు వేసిర్రో, మరి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏదైతే ఎంపరికల్ డాటా గతంలో జరిగినటువంటి 98, 2000 నుంచి 2004 వరకు జరిగినటువంటి వర్గీకరణ కులాల వారీగా జరిగింది. అది ఏ గ్రూప్లో రెల్లీలు, తర్వాత బి గ్రూప్లో మాదిగలు, సి గ్రూప్లో మాలలు, మళ్ళీ అంటే డి గ్రూప్లో ఆది ఆంధ్ర, అట్లా ఆ కులాల వారీగా జరిగింది. మరి ఇప్పుడు షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. ఆయన వెనకబడ్డ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ వెనకబడ్డ కులాలు మాదిగలుండని, మాలలుండని, ఉపకులాలుండని, డక్కలోళ్ళు, చిందోళ్ళు, బైండ్లోళ్ళు, ఇంకా మన ఉపకులాలు అన్ని కులాలు వెనుకబడ్డ వాళ్ళు 2000 నుంచి 2004 వరకు రిజర్వేషన్ ఫలాలు మనం 4 సంవత్సరాలు అనుభవించినప్పుడు కూడా ఎవరికైతే రిజర్వేషన్ అందలేవో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఏ గ్రూప్లో పెట్టడం జరిగింది. మరి రెండో గ్రూప్లో బి గ్రూప్లో మాదిగలను పెట్టడం జరిగింది, ఎంతో కొంత రిజర్వేషన్లు అందినాయి. కానీ మరి సి గ్రూప్లో మాలలను పెట్టడం జరిగింది. ఎందుకంటే మాలలు అన్ని విధాలు అనుభవించారు కాబట్టి 3 విభాగాలుగా షమీమ్ అఖ్తర్ కమిషను ఎవరి మాట వినకుండా కొంతమంది ఒత్తిడి చేసిర్రు, మాకు 10% రావాలా, మాకు 9% కాదు, మాకు 10% రావాలా, 12% రావాలా, 11% రావాలా. సి గ్రూప్లో కొంతమంది ఎవరినైతే పెట్టిర్రో వాళ్ళు వెనకబడిపోయారని వాళ్ళని ఏ గ్రూప్లో పెట్టాలని, ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళని తీసి సి గ్రూప్లో పెట్టి కొంతమంది దాన్ని డిస్టర్బ్ చేయాలని చూసినా కానీ ఆయన షమీమ్ అఖ్తరు ఒక నిక్కచ్చిగా నిజాయితీగా ఏ రిపోర్ట్ అయితే ఇవ్వాలనుకుంటూ ఆయనకు వచ్చినటువంటి అప్లికేషన్ల ద్వారా 8,600 అప్లికేషన్ ఆయనకు వస్తే వాటన్నిటినీ పరిశీలించి మరి గతంలో కమిషన్లు ఏం రిపోర్ట్ ఇచ్చినాయి, మరి సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పిందో దానికి అనుగుణంగానే షమీమ్ అఖ్తర్ గారు రిపోర్ట్ ఇచ్చిర్రు. మరి ఆ రిపోర్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనకు ఏదైతే వర్గీకరణ రేవంత్ రెడ్డి చేస్తా అని చెప్పిండో అది అమలవుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మరి రిజర్వేషన్ ఫలాలని మనం అనుభవించుకుంటానే మరి మాలలు మన శత్రువులు కాదు, మాలలు కూడా మన కులానికి సంబంధించిన అంటరానితనానికి అనుభవించిన వాళ్ళే కాబట్టి వాళ్ళు పెద్దన్నగా పాత్ర వహించిర్రు ఇన్ని సంవత్సరాలు. అదే రకంగా ఉండి మరి చిన్న తమ్ముళ్ళుగా మాదిగల్ని ఉపకులాన్ని కలుపుకొని వాళ్ళు ముందుండి ఏదైతే 15% రిజర్వేషన్ జనాభా నిష్పత్తి ప్రకారం సరిపోవట్లేదు కాబట్టి దాన్ని 18, 20 సాధించుకునే విధంగా మనం ముందుకెళ్తే భవిష్యత్తులో మాల మాదిగలతో పాటు బీసీలను కలుపుకుంటే రాజ్యాధికారంలో ముఖ్యమంత్రులు మనమే అవుతాం, హోంమంత్రులు మనమే అవుతాం, ఈ దేశాన్ని పరిపాలించే స్థాయిలో మనం ముందుకెళ్తాం. కాబట్టి ఈ దేశం మొత్తంలో 40 కోట్ల మంది దళితులుండ్రు, దాంట్లో మెజార్టీగా మనం కొంత బీసీలను కలుపుకొని పోతే ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి అయితే పక్క రాష్ట్రాల్లో కూడా ఆ ఎఫెక్ట్ పడి ఖచ్చితంగా అందరూ ఎస్సీలు, మాలలు, 59 కులాలు ఒకటైన బీసీలను కలుపుకొని పోయారు కాబట్టి వాళ్ళు రాజ్యాధికారం దిశ ముందుకెళ్ళరని చెప్పి ఒక సంకేతం వెళ్తే మనం బ్రహ్మాండమైనటువంటి మన జాతి భవిష్యత్తే కాదు అన్ని కులాలకి మనం సేవ చేసిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరి కొద్దిసేపటి తర్వాత ఈ మీటింగ్ అయిపోయినాక జిల్లా కమిటీ ఇక్కడ చాలా రోజుల తర్వాత మేము దాన్ని రివ్యూ చేసుకొని మరి కొత్త కమిటీ వేయాలనుకొని ఇక్కడ వచ్చినాం. మరి శివ, మరి రాజు ఇలా నాయకత్వంలో ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లాలో ఖచ్చితంగా TMRPSని బలోపేతం చేసి మరి భవిష్యత్తు ఉద్యమాలు వర్గీకరణ సాధించినాం. ఇంకా మనకు రావాల్సినటువంటి భూములు కానీ, సప్లాన్ నిధులు కానీ, కార్పొరేషన్ నిధులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మనకి ఏ పథకాలు అయితే గవర్నమెంట్ మనకు అంటే అమలు చేస్తుందో ఆ పథకాలను తీసుకునే విధంగా మన పోరాటం న్యాయ పోరాటం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడ ఏదైతే TMRPSని బలోపేతం చేయడానికి నూతన కమిటీ వేసిన తర్వాత మరి మొన్ననే 2025 134వ అంబేద్కర్ జయంతి ఉత్సవాల చైర్మన్గా నన్ను ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ తరఫున కొంతమందిని ఓ 11 మందిని గుర్తించి ఈ నిజామాబాద్ జిల్లాలో 11 అవార్డులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ అవార్డులు తీసుకున్న వాళ్ళపై బాధ్యత పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా విద్యా ఉద్యోగ రంగాల్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా, సీటు విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ ఎవరికి ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా వాళ్ళకు అండగా నిలబడాలా. మరి దళితులపై ఎక్కడ దాడులు జరిగినా కానీ ఖచ్చితంగా వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళకు సహాయాన్ని అందించాలని చెప్పి తెలియజేస్తూ మరి బాధ్యతలు పెరిగినాయి కాబట్టి ఖచ్చితంగా అవార్డు తీసుకున్న వాళ్ళందరూ అవార్డు ఇంట్లో పెట్టుకొని నాకు అవార్డు వచ్చిందని చెప్పుకోవడం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ త్యాగం చేసిండు, తన కుటుంబాన్ని మొత్తం కోల్పోయిన తర్వాత కూడా ఆయన ఈ రాజ్యాంగాన్ని రాయడానికి విదేశాల్లో చదువుకున్నప్పుడు వాళ్ళ పిల్లలు చనిపోయినా ఇంటికి రాలేదు, చావులకు కూడా రాలేడు. కాబట్టి మరి అదేవిధంగా బాబు జగజీవన్ రావు కూడా ఆయన అనేకమైనటువంటి పదవులు అనుభవించి ఆయన కూడా అంటరానితనానికి గురై మరి రెండు గ్లాసుల పద్ధతి, రెండు కుండల పద్ధతిని వ్యతిరేకించి పగలగొట్టినటువంటి ఒక మహత్తరమైనటువంటి నాయకుడు బాబు జగజీవనరావు అంటే జగజీవనరావు. కాబట్టి మరి ఆయన కూడా డిఫెన్స్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే అక్కడ పాకిస్తాన్తో వార్ జరిగినప్పుడు ఆయన తన కుటుంబాన్ని తీసుకెళ్లి బార్డర్ పై పెట్టి మిలిటరీతో యుద్ధం చేసిండు. ఎందుకంటే నేను చనిపోతే నా కుటుంబం ఒంటరి అవుతుంది కాబట్టి, నేను చనిపోతే నా కుటుంబం అంతా చనిపోయినా పర్వాలేదు, నా కుటుంబంతో సహా చనిపోయినా పర్లేదు అని చెప్పి తన కుటుంబాన్ని మొత్తం తీసుకెళ్లి బార్డర్ మీద ఆయన ఉండి ఉద్యమం చేయించు అంటే యుద్ధం చేయించిండు అని చెప్పి ఒక మహా గొప్ప వ్యక్తి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా 26 సంవత్సరాలకే ఆయన మంత్రిగా పార్లమెంట్లో అడుగుపెట్టి ఆయన అనేక రకాల శాఖలను అనుభవించిండు. అనేక రకాల శాఖలలో మనకు ఎన్నో ఇప్పుడు ఏదైతే సివిల్ సప్లై ఉందో సివిల్ సప్లై కూడా ఆయన్నే అనేక రూపకల్పనలు చేసిండు కాబట్టి చాలా పదవులు డిఫెన్స్ మినిస్టర్ చేసిండు, చాలా పదవులు చేసిండు. కాబట్టి వాళ్ళ త్యాగాలను మనం గుర్తించుకొని ఈ అవార్డులని మనం వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని మనము జనాల్లోకి వెళ్ళి మన ప్రజలతో పాటు ఎవరైతే వెనుకబడ్డ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా సేవ చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
ఎంప్లాయీస్
ఎంప్లాయీ ఫెడరేషన్
జిల్లా అధ్యక్షునిగా కె దుర్గయ్య,
ఎంప్లాయీ అంటే అన్న అన్ని రకాల సహకరించాలి మన వాళ్ళకి మనం కూడా జిల్లా అధ్యక్షురాలుగా తీసుకుంటా ఉన్నాం.
మాదిగ విద్యార్థి ఫెడరేషన్ జిల్లా అధ్యక్షురాలు. మరి అదేవిధంగా రెండు మండలాల ఇన్ఛార్జిగా మన ఆలమూరు మండలం, నందిపేట మండలం రెండు మండలాల ఇన్ఛార్జిగా నడిపి చిన్నయ్య మాదిగను ఎన్నుకోవడం.
ఆర్మూర్ నియోజకవర్గ నడిపి చిన్నయ్య మాదిగ ప్రకటిస్తా ఉన్నాం. మరి ఈ పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ మహిళ కానీ చేస్తే ఇంకా కొంతమందిని ఆమె యాడ్ చేస్తే ఖచ్చితంగా ఆమె కూడా తిరిగి.
TMRPS, TMRPS, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత సాధించాం, సాధించాం.